నాకు మాత్రం 99% నాకు సాటిస్ఫాక్షన్ అనిపించిందండి.
కెమెరా వైపు చూసి.
పండు ఎక్కి తోటలోకి వచ్చినవన్నీ చనిపోతున్నాయి అనిపిస్తుందండి. తోటలో మట్టుకు ఇంకేం లేవు, ఏం కనపడడం లేదండి ఇప్పుడు.
ఎక్కడ కనపడ్డం.
మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. Welcome to innovative farming. నేను మీ శశిధర్. ఈరోజు మనము బొమ్మూరు విలేజ్లో ఉన్నాము. అయితే మనతో పాటు సుబ్బారావు గారు ఉన్నారు. సుబ్బారావు గారు 6 ఎకరాల్లో కొబ్బరి మామిడి జతగా చేస్తున్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాము మామిడిలో అతను ఎలాంటి సస్యరక్షణలు చేశారు. నమస్కారం అండి సుబ్బారావు గారు.
నమస్తే అండి.
సుబ్బారావు గారు, మీ చిరు పరిచయం.
నా పేరు బొప్పన సుబ్బారావు అండి. నివాసం హుకుంపేట, రాజమండ్రి రూరల్. పొలం ఉన్నదేమో బొమ్మూరు, ఇది రాజమండ్రి రూరలే.
ఓకే, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
ఓ 40 సంవత్సరాల నుంచి అండి.
ఓకే, 40 సంవత్సరాల్లో మీకు కొబ్బరి ఉన్న మామిడి చేస్తున్నారు, ఇంకా వేరే ఏది చేయరు?
ఉందండి. ఏం లేదండి ఇంకా.
ఓకే, అయితే మనకి మామిడిలో ఏదైనా ప్రధాన సమస్య మీకు ఏమన్నా?
మా ప్రధాన సమస్య పండుగనండి.
ఓకే, పండుగ గురించి మీరు చేసిన నివారణ ఏమి చెప్పగలుగుతారా? అంటే
అబ్బో చాలా చేసామండి, అనేకమైన పని చేయలేదని చెప్పలేను కానీ పని చేసినట్టు కొంతవరకు పనిచేసినాయండి అవి.
ఓకే
ఇది మాత్రం పూర్తిగా పనిచేస్తుంది Akarshme అని చెప్పి నాకు అనిపిస్తుందండి ఇప్పుడు మట్టి.
ఓకే, అయితే మీరు ఆకర్ష గురించి ఎక్కడ తెలుసుకున్నారు?
టీవీలో చూశానండి, ఓ ట్రైల్ వేద్దామని చెప్పి అన్నింటికి వేస్తుంటానండి.
ఓకే,
అలాగే నేను బుక్ చేశాను ఆన్లైన్లోను, వచ్చిందండి, ఇంటికి వచ్చేసింది.
ఓకే, ఆన్లైన్ ఇంటికి వచ్చిందంటారు. అయితే
అప్లై చేశాను. చాలా సులువండి అప్లై చేయటం అనుకుంటున్నాను.
ఓకే,
పిప్రనీళ్ళు కొనుక్కున్నాను ఒకటి 10 ml కలిపాను, అందరికీ బొట్లు పెట్టుకుంటే వెళ్ళిపోయింది, ఉండలు చేసుకుని గోళికాయలాగా అంతే.
గోలికాయలు. ఓకే, ఏ దశలో పెట్టారు మీరు?
పూత దశలో ఒకసారి పెట్టానండి. ఇప్పుడు నిన్నటితోటి అయిపోయిందండి, మళ్ళీ పెడతాం ఇప్పుడు.
పూత దశ నుంచి 2 సార్లు పెట్టారు. ఇప్పుడు పండు ఈగ ప్రభావం మీ పొలంలో ఉన్నది అని అనిపిస్తుందా ఇప్పుడు?
ఓ పెట్టాను, 2 సార్లు పెట్టాను ఇప్పటికి. ఇప్పుడు కనిపించడం లేదండి. అంటే రిజల్ట్ కాయలు చెప్పేస్తుంటాయండి, రాలిన కాయలు ఆరోగ్యంగా ఉన్నాయి ఉన్నమాట కాయలు అన్నీ.
ఓకే,
ఇది రిజల్ట్ బాగుందని అనిపించింది నాకు, ఎందుకంటే ఈగలు కనిపించడం లేదు ఇప్పుడు.
మిథలూజినల్ ట్రాప్స్ పెట్టిన తర్వాత, యాపిల్ సైడర్ వెనిగర్ ట్రాప్స్ పెట్టిన తర్వాత,
పెట్టానండి అవి కూడా ఇక్కడే ఉన్నాయి ఈగ అవి కూడా.
అంతకుముందు ఏడాది మీకు ఎన్ని ఈగలు అందులో వచ్చి పడేవి అండి?
అబ్బో చాలా ఈగలు పడేయండి, ఇప్పుడు పడతలేదు వాటిల్లో. అంటే ఇది కంట్రోల్ చేసేస్తుంది అనుకుంటున్నాను నేను.
ఓకే, ఆకర్ష్ పెట్టిన తర్వాత మీరు ఈ యొక్క అనుభవంతో మిథలూజినల్ ట్రాప్స్ ఇంకా యాపిల్ సైడర్ వెనిగర్ యాపిల్
ఆ రెండు కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఖాళీ కనిపిస్తుంది.
అవునండి,
అది దేని వల్ల అనుకుంటున్నారు మీరు?
ఇది వాడాక మరి ఖాళీగా కనిపిస్తున్నాయి అవి.
అంటే ఇది వాడడం వల్ల ఆ ట్రాప్లో వచ్చి పడడం లేదా?
పడడం లేదు, కంట్రోల్ అయినాయి అనుకుంటున్నాను. లేకపోతే చాలా చండాలంగా ఉండేయండి కాయలు చూడటానికి కూడా.
ఓకే, ఇప్పుడు మీకు కాయలు ఎలా ఉన్నాయి?
ఇది కనిపిస్తున్నాయి కానీ నేను చెప్పడం ఏంటంటే, ఎందుకు చూడండి, ఇగో ఆరోగ్యంగా ఉన్నాయి చెట్లు.
ఆరోగ్యంగా. అయితే మీరు ఆకర్ష్ గురించి మీ అనుభవంతో తోటి రైతులకు ఇచ్చే మీ సందేశం ఏంటి?
నాతోటి పాటు ఈ పక్కనున్న రైతులు అందరూ పెడితే బాగుంటుందేమో అని.
సరే, అయినా మీ తోట బాగానే ఉంది కదా మీ పొలంలో?
బాగుందండి. వచ్చినట్టుగా కంట్రోల్ అవుతున్నది అనిపిస్తుంది.
ఓకే. అంటే ఇంతకుముందు ఏడాది మీకు ఎంత నష్టం జరిగేది పండుగ వల్ల?
అబ్బో అది 50% అంటారు, 60% అంటారు, దాన్ని మనం చెప్పలేమండి. అది చివరికి మనకు మన చేతికి వచ్చిందే వచ్చినట్టు.
ఓకే. చెట్లు ఆల్మోస్ట్ 50-60 సంవత్సరాల పైబడి ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయండి, అన్ని ఏజీల్లోనూ ఉన్నాయండి. అన్ని
అయితే ఈ 50-60 సంవత్సరాల నుంచి కూడా ఆ పండుగ ప్రభావం మీకు ఏమన్నా ఉండేది?
ఉందండి. ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది,
ఓకే,
కంట్రోల్ చేయలేనంతగా
కంట్రోల్ చేయలేదు. ప్రస్తుతానికి 2 సార్లు అప్లై చేశారు.
బాగున్నట్టుగా అనిపిస్తుంది.
కాయ మీద ఒకటి కూడా లేదు,
లేదండి, ఈగలు ఎక్కడే ఎక్కడే చనిపోతున్నట్టుగా అనిపిస్తుంది నాకు.
ఎక్కడి చనిపోతున్నాయి. అయితే మీరు ఆకర్ష గురించి యూట్యూబ్లో చూపించినట్టుగా కలిపేటప్పుడు ఈగలు వచ్చాయని అన్నారు.
వచ్చినాయండి, వచ్చినాయండి, బోళ్ళు చాలా వచ్చినాయి.
మీ పొలంలో కూడా వచ్చాయా? అంటే ఉద్ధృతి అంత ఎక్కువగా ఉండేది మీ పొలంలో.
ఉండేదండి.
ఇప్పుడు ఆకర్ష కలిపితే మీ పొలంలో ఈగలు వస్తాయా?
ఇప్పుడు పెద్దగా ఏం కనిపించలేదు రెండోసారి కలిపినప్పుడు.
రెండోసారి కలిపినప్పుడు కనిపించలేదు.
లేదు,
కనిపించలేదు అంటే దాని ప్రభావం లేదని మీరు అనుకుంటున్నారా? లేదు,
ప్రభావం లేదు కదండి, ఈగలు కంట్రోల్ అయినాయి అనుకుంటున్నాను నేను.
మన పొలంలో ఈగలు కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయినాయి, వచ్చినాయి వచ్చినట్లుగా చనిపోతున్నట్లుగా నాకు అనిపిస్తుంది.
ఓకే ఓకే. మీరు బయట విక్రయిస్తారా?
ఇస్తా, అమ్ముతానండి.
ఓకే. అయితే బయటకు విక్రయించినప్పుడు పండు ఈగ వల్ల ఈ మామిడి పండు నేను తీసుకోను అన్న దాఖలాలు ఏమన్నా ఉన్నాయా?
ఎందుకంటే తీసుకొని అంటమే కాదు, చిరాకు పడి అసహించుకుంటారు పళ్ళు. ఫలరాజం అంటారు మామిడి పండుని, అందులో పురుగుంటే ఇంకా దానికి విలువ ఏముందండి, జీరో కూడా కాదు, మైనస్లో పోద్ది, అంతే కదా.
కరెక్ట్. అవును, అంతే అండి, అంతే. అయితే ఈ ఫలరాజుని Akarshme కాపాడుతుందని మీరు సమర్థ
నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు మటుకు పూర్తి రిజల్ట్ ఇప్పుడు మటుకు చాలా ఆరోగ్యంగా కనపడుతున్నాయి చెట్ల మీద కాయలన్నీ.
చెట్ల మీద ఆరోగ్యంగా ఉన్నాయి కాయలు.
అవునండి.
అయితే యూట్యూబ్లో మీకు అడ్వర్టైజ్మెంట్ రూపంగా వచ్చిందా, లేకపోతే మీరు
ఒక రైతు అనుభవం చెప్పాడండి, ఇలాగా చేతిలో పెట్టుకుంటేనే ఈగలు వాళ్తున్నాయి.
ఒక రైతు అనుభవం చెప్పారు? అవును,
అతను చెప్పడం కాదు, మనకు తెలుస్తుంటుందండి రైతు అన్నవాడికి.
ఓకే, అవును అవును.
అది
అంటే కెమికల్తోని పోల్చుకుంటే మీకు ఆకర్ష వాడడంలో ఎంత సులువు అనిపించింది?
చాలా సులువండి. అబ్బో లేబర్ కాస్ట్ బోల్డ్ అయిపోతుందండి మిగతాది ఏదైనా అప్లై చేయాలంటే, పైగా కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవ్వదు. రైతు చూసిందే నమ్ముతాడు.
అవునండి,
ఆకర్ష మీకు పండుగని చూపించి చంపడం మీరు గమనించారు?
చూశానండి, నేను అబ్జర్వ్ చేశాను. బాగా కొంచెం టైం తీసుకుని అలాగ అబ్జర్వ్ చేస్తూ ఉంటే దాని మీద వాళ్ళని అన్నీ కింద పడి చనిపోతున్నాయండి, చూశాను.
చూశారు. అదే మనకి
నేను ఏదేదో కల్పించి చెప్పటం కాదండి, నేను స్వయంగా చూశాను అది.
ఓకే. రైతు సోదరులకి మీ మాటగా ఆకర్ష గురించి ఒక 4 మాటలు, దీని ఉపయోగం మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
నాకు మాత్రం 99% నాకు సాటిస్ఫాక్షన్ అనిపించిందండి.
కెమెరా వైపు చూసి.
పూర్తిగా నాకు తృప్తిగా అనిపించిందండి. ఇది పండు ఎక్కి తోటలోకి వచ్చినవన్నీ చనిపోతున్నాయి అనిపిస్తుందండి. తోటలో మట్టుకు ఇంకేం లేవు, ఏం కనపడడం లేదండి ఇప్పుడు.
ఎక్కడ కనపడ్డదా? అయితే మీకు అనుభవంతో మీ తోటి రైతులకి Akarshme రికమెండ్ చేస్తారా మీరు?
తప్పకుండా రికమెండ్ చేస్తానండి, ఎందుకంటే అందరూ వాడితేనే దీన్ని కంట్రోల్ అవుద్దండి.
రైతు సోదరులారా, మీరు గమనించినట్లయితే మన సుబ్బారావు గారు తన అనుభవంతో తన పొలంలో ఎలాంటి పండుగ లేదని ఖచ్చితంగా చెప్తున్నారు. అతను ఒక మంచి ఆలోచన చెప్పారు. తోటి రైతులు కూడా సమకూర్చి ఈ యొక్క ఆకర్ష్ ఎంఈని వాడినట్లయితే మన ఊర్లో నుంచి పండుగను పరాలదొరవచ్చు అని ఆయన గట్టిగా చెప్తున్నారు. ఇలాంటి వ్యవసాయకు సంబంధించిన అంశాలపై ఇంకా మరిన్ని వీడియోలు చేయాలనుకుంటే ఈ యొక్క ఇన్నోవేటివ్ farming ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.